భారతదేశంలో అత్యధిక సంపద కలిగిన వరుసలలో ముందుగా ఉంటుంది ఆ ఆలయము. ఆలయానికి చేరుకోవాలి అంటే మనము సాహసయాత్ర చేయవలసి ఒక మిలియన్ సంవత్సరాల నాటి పర్వత గుహ, ఆ గుహలో వెలిసినటువంటి అమ్మవారు, అమ్మవారికి పాండవులు కట్టించినటువంటి గుడి, ఇంతకీ అమ్మవారు ఎవరు, అసలు ఆ సాహసయాత్ర ఏంది, ఈ విషయాలు అన్ని కూడా తెలుసుకోవాలి అంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వీడియోలోనికి వెళ్తే, ముగ్గురమ్మల మూర్తివించిన దేవిగా తనను దర్శించుకునే భక్తులకు కామ మోక్షాలను సాధించే జగజ్జననిగా జమ్మూ రాష్ట్రంలో కొలువు తీరి ఉంది మాతా వైష్ణవీదేవి. ఈ తల్లి దర్శనం కోసము భక్తులు ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చి ఆ దేవిని దర్శించిన వారు తమ యొక్క న్యాయమైన కోరికలు నెరవేరకుండా ఉట్టి చేతులతో వెనుదిరగరు అన్నది ఇక్కడ ఉన్నటువంటి నమ్మకము. తెల్లటి మంచు దుప్పటి కప్పుకున్న హిమాలయ శ్రేణులలో కొలువై ఉన్న ఈ తల్లిని దర్శనం చేసుకోవడానికి ప్రపంచంలోని నలుమూలల నుంచి కూడా లక్షల సంఖ్యలో ఇక్కడికి భక్తులు వస్తూ ఉంటారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయం తర్వాత భక్తులు అత్యధికంగా సందర్శించే రెండవ ఆలయంగా వైష్ణవీదేవి ఆలయాన్ని చెప్తూ ఉంటారు. త్రికూట పర్వతం మీద గుహలోన వెలిసింది వైష్ణవీదేవి. ఈ ఆలయం ఎన్ని సంవత్సరాల కింద వెలిసింది అన్నదానికి సరైన ఆధారాలు అయితే లేవు. భూగర్భ శాస్త్రవేత్త పరిశోధనలలో ఈ ఆలయము ఉన్నటువంటి గుహ ఒక మిలియన్ సంవత్సరాలకు పూర్వమే ఉంది అని కనుగొన్నారు. ఓకే, మరి ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.